ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, రేడియో వెరిటాస్ ప్రేక్షకులారా, ఈనాడు మొదటి గ్రంథం రాజుల మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయము ఒకటి నుంచి ఏడో వచనాన్ని ధ్యానం చేసుకుందాం. ఏలియా జీవితంలో జరిగిన ఒక సంఘటన, దేవుడు ఆయనకి తోడే ఉన్నటువంటి విధానం. ఏలియా ప్రవక్త రాజుతో మాట్లాడిన మాటలు ఆయన చక్కగా చెప్తూ ఉన్నాడు. నేను యావే దేవుడి యొక్క భక్తుడను, నా పలుకులు నువ్వు ఆలించాలి. యావే జీవం తోడు నేను ఆజ్ఞాపించితేనే తప్ప ఈ దేశమున కొంతకాలం పాటు వాన కాని మంచు కాని కురియదను అని ఆయన రాజుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే రాజులు ప్రజలు దేవుని ఆజ్ఞలను ధిక్కరించి జీవించినప్పుడు వాళ్ళకు కలిగినటువంటి శాపం, దేవుని యొక్క కోపాగ్ని ఫలితం వానలు మంచు లేకపోవటం. అందుకనే తన ప్రవక్తను కాపాడుకోవాలని దేవుడు ఆ ప్రాంతం నుండి ఆయన ఇంకో ప్రాంతం వద్ద వద్దకు వెళ్ళాలని దేవుడు సూచిస్తున్నట్టుగా మనకి ఈనాటి మొదటి పట్టణం తెలియజేస్తుంది. యొర్దానుకు తూర్పు దిక్కున కెరీతు వాగు వద్ద దాచుకొనుమని దేవుడే స్వయంగా ఏలియా ప్రవక్త చెప్తాడు. వెళ్ళి దాచుకో, ఆ ప్రాంతం దగ్గర ఉండు, నువ్వు ఒక్కడివే ఉంటావు కనుక దేవుడు కాకుల చేత కాకి చేత ఆయనకు ఆహారాన్ని పంపించాడు. ఆ ఆహారాన్ని భుజించి అదే వాగులో నీళ్లు తాగుతూ దేవుడు చెప్పేంతవరకు ఏలియా ప్రవక్త అదే ప్రాంతాన్ని జీవించాడు. అనగా దేవుని వాక్కును ఆజ్ఞలను ధిక్కరించిన వారందరూ కూడా పంటలు లేక, నీళ్లు లేక, వర్షాలు లేక ఇబ్బంది పడుతుంటే దేవుని భక్తుడైనటువంటి ఏలియాను మాత్రం దేవుడు కాకితో పోషిస్తూ ఉన్నాడు. వాగులో ఉన్న నీటితో కూడా పోషిస్తూ ఉన్నాడు. అక్కడ కొంతకాలం ఆ వాగులో నీళ్లు కూడా అయిపోయినవి అని ఈనాడు మనకి మొదటి పట్టణం తెలియజేస్తూ ఉంది. ఈ మొదటి పట్టణం ద్వారా మనం తెలుసుకోవాల్సిందంటే దేవుని ఆజ్ఞలను మనము ధిక్కరించకుండా ప్రేమించి జీవించినప్పుడు, ఆయన భక్తుడిగా మారినప్పుడు ఏలియాను పోషించినట్లుగా దేవుడు మనందరిని కూడా పోషిస్తాడు. ఈనాడు మనం సువిశేషాన్ని పరిశీలించినట్లయితే అష్టభాగ్యాలు దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. దీనాత్ములు ధన్యులని, మంచి మనసు కలవారు ధన్యులని. ఈ విధంగా దేవుని యొక్క ప్రేమలో, సేవలో మంచి హృదయం కలిగి జీవించి ప్రతి ఒక్కరూ ఈ లోకంలో కష్టాలు అనుభవించినప్పటికీ కూడా దేవుని యొక్క మనలను ప్రేమను పొంది ఆయన పరలోక రాజ్యంలో వాసులుగా, దేవదూతలుగా జీవిస్తారని దేవుడు మనకు సువిశేషం ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ఈ అష్టభాగ్యాలను కూడా మన జీవితంలో ఉనికిపుచ్చుకోవాలి. నేను సైతం కూడా కష్టాలు అనుభవించిన అనుభవించాలి, ఎన్ని ఇబ్బందులు కలిగినా నేను దేవుని కోసము జీవించాలని ఒక తపన కలిగి ఉన్నట్లయితే మనమందరం కూడా దీవించబడతాం. కనుక ప్రార్థన చేసుకుందాం. ఏలియాను పోషించిన దేవుడు మనలను, మన కుటుంబాలను పోషించాలని ఈ సోమవారం ప్రత్యేక విధంగా ప్రార్థన చేసుకుందాం.